ఏమండి
మేము ఆపమన్నారు వాళ్ళు.
నాకు 5:30కు నోటీస్ వాట్సాప్ లేదు నాకు.
నోటీస్ 5:30కి ఇచ్చారండి. 5:30 నుంచి 5:30 24 అవర్స్ అవ్వకుండా కూడా బిల్డింగ్ పగలగొట్టేశారు వచ్చి.
ఏమండి ఏమండి ఏమండి
నేను ఇక్కడ ఉన్నానా లేదా అడగండి, బిల్డింగ్ కొట్టేవాళ్ళని అడగండి.
5:30 నాకు 5:30 5 5 5 ఏమండి ఏమండి 5:30కు నాకు నోటీస్ ఇచ్చాడు.
నేను ఇక్కడే ఉన్నా, నేను అడిగాను వాళ్ళని, వాళ్ళు నా మాట వినలేదు.
నా వాట్సాప్లో ఉంది అన్ని లాయర్ గారు చూపించమన్నాడు. నేను chandrababu నాయుడు గారిని కలుస్తున్నా, పవన్ కళ్యాణ్ గారిని కలుస్తున్నా, తిరుమల గారిని కలుస్తున్నాను, మహాసేన రాజేష్ గారిని కలుస్తున్నాను, ఆయన ఎవరో జడశ్యామ గారిని అంటారు, అందరూ తీసుకెళ్తానని అంటున్నాడు. అది మరి నాకు సహాయం చేసి మీరు అందరూ వచ్చిన దానికి ఇవన్నీ కూడా పంపించండి. రేపు నేను chandrababu నాయుడు గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, ఆల్రెడీ లోకేష్ గారికి మెసేజ్ పంపించాను, చేయలేదు. నాకు వైసీపీలో నాకు ఈ అవమానం జరుగుతుందని చెప్పేసి నేను ఫోన్ చేసిన నాని గారికి ఫోన్ చేశా, ఫోన్ ఎత్తట్లేదు, పారిపోయాడు. వెల్లంపల్లి గారు ఆఫీస్ తీసేశాడు. అన్నయ్యకి ఫోన్ చేశా, నాకు ఈ సహాయం చేసి ఈ ఈ స్థితిలో చేసి నువ్వు చేసుకోవని చేసిన దానికి చేసింది కూడా టీడీపీ పెద్దలే చేశాడు. ఒక యువ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే, నువ్వేం కంగారు ప్రభాకు, నేనున్నా, నేను chandrababu నాయుడు దగ్గర తీసుకెళ్తా, chandrababu నాయుడు దగ్గర తీసుకెళ్ళా, bondauma కాళ్ళు పట్టుకో, ఇక్కడ పట్టుకో వద్దు, chandrababu నాయుడు గారి కాళ్ళు పట్టుకో, నువ్వు ఎల్ఈడి ఏంటో ఆటో కొనుక్కో, నీకేం ఇబ్బంది, ఆటో కొనుక్కొని నువ్వు ఆ ఎల్ఈడి పెట్టుకొని నీకు జరిగిన అవమానం చూపించానని అంటారు. నేను సుదీర్ఘకాలం టీడీపీలో ఉన్నాను. ఇతను ఏ రోజు కూడా పార్టీకి క్రమశిక్షణ లేడు. గెలిచిన 3 శుక్రవారాలకే మినిస్టర్ పదవి ఇవ్వలేదని chandrababu నాయుడు గారు కాపులు కొంత పోచారని చెప్పాడు. ఆర్టీఓ ఐఏఎస్ ఆఫీసర్ సుబ్రహ్మణ్యం గారిని కొడతానికి వెళ్ళాడు. నేను మంచి సలహాలు ఇచ్చాను, చేశాను. ఏది ఇతను చేసిన మోసాలకు ఒక పారిశ్రామికవేత్త కేసులు పెట్టించాడు. ఆ పారిశ్రామికవేత్త చంపేస్తాడని అంటే, ఆ పారిశ్రామికవేత్త చంపేస్తాడని తిరుగుతామంటే నేను కాపలా ఉన్నా, నువ్వు మాది ఓడివి, నువ్వు మాలోడివి, నువ్వు మాది ఓడివి, నువ్వు వెనకాల ఉండే నుండి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిద్దామని చెప్పేసి ఆ పారిశ్రామికవేత్తనే చెప్పాడు. ఆ పారిశ్రామికవేత్త ఎందుకు చంపేస్తున్నాడు సార్ అని అంటే, లేదు 70 కోట్లు తినేశాడంట. ఆ పారిశ్రామికవేత్త దగ్గర 70 కోట్లు తినేశాడంట, 70 కోట్లు తినేశాడంట. ఆయన పగపట్టాడు. ఆయన వల్ల ఒక అతను చచ్చిపోయాడు, ఓ వైఎస్ఎస్ అతను ఒక అతను చచ్చిపోయాడు. ఇవన్నీ గమనించి bondauma ఒకటే చెప్తున్నాను, నేను నీకు అన్యాయం ఏం చేశా? నువ్వు గెలవటానికి నేను మల్లాది విష్ణు గారిని అలాగే గౌతమ్ రెడ్డి గారిని ఓడించడానికి తిరిగా. గౌతమ్ రెడ్డి గారు ఇలా చేయలే, మల్లాది విష్ణు గారు ఇలా చేయలే. ఇవాళ వైసీపీ పార్టీ నాకు అండగా నిలవలా. బోండం మల్లాది విష్ణు గారు అండగా నిలబడ్డారు. నా బిల్డింగ్ చూసి వచ్చేలా, నేను ఊళ్ళో లేను, నన్ను చంపేస్తాను, తిరోమరణం చేస్తాను. నా క్యాపి ఉంది, bondauma సునకానందం పొందు, ఏమీ పర్వాలేదు. ఇవన్నీ బెదిరించడానికి ఏంటో తెలుసా? మాస్టర్ మైండ్ అని స్కూల్ ఉన్నది, ఆయన పగల కొట్టించాడంట. ఆయన 15 లక్షలు 10 లక్షలు ఇచ్చాడు పార్టీ ప్రచారానికి, బస్సులు పంపించాడు దేశాలు 2014లో. ఏంటంటే ఇవన్నీ భయపెట్టి పోలీస్ ఆఫీసర్ల పోస్టింగ్లు, ఏఈల పోస్టింగ్లు ఏంటంటే 5 లక్షలు 10 లక్షలు బేరం పెట్టుకొని చేయగలరు. ఎవరు వెళ్ళొద్దు, నేను అండగా ఉంటా వైసీపీ నాయకులకి. నాకు ఇది చేసిన టీడీపీ వాళ్ళే నాకు అండగా ఈ మీటింగ్ అయినా పెట్టుకో, అవన్నీ పెట్టుకోమని చెప్పారు. నేను అండగా ఉంటాను, నేను తిరుగుతాను. ఈ సెంట్రల్ నియోజకవర్గంలో 21 డివిజన్లలో నాకు జరిగిన అన్యాయం పగలగొట్టింది. నా డాక్యుమెంట్ చూపిస్తానండి. నేను తప్పు చేస్తుంటే ఈ విధానం కాదు కదా. నాకు 24 గంటలు నాకు పర్మిషన్ ఇచ్చి 8 గంటల్లో 9 గంటలు అధికారులకి బుద్ధి ఉండాలి. ఆ అధికారులతో పనిచేశాను. అధికారులు చాలా మంచోళ్ళు. అధికారులు ఒత్తిడి గురి అవ్వకండి. అధికారులకు నేను అండగా ఉంటా. నేను చిన్నవాడినే కానీ అండగా ఉంటా. ఎందుకు అండగా ఉన్నా అంటే సుదీర్ఘ కాలం నేను రాజకీయ, నేను కార్పొరేట్గా పోటీ చేశా. ఇప్పుడు నేను ఆప్షన్ నెంబర్నే. పోలీస్ ఆఫీసర్లు ఇక్కడ పోస్టింగ్ తీసుకోబాకండి. వీడి దగ్గర ఇద్దరు మార్కులు దగ్గర పోయి వీడు అవమానపరుస్తాడు. వీడు ఒక జగన్మోహన్ రావు గారు అని చెప్పేసి ఒక సీఏ గారు ఆత్మహత్య చేసుకున్నాడు 2014లో. అతనికి యాంటీగా ఏం చేయలే. 2014లో నేను బోండా ఉమామహేశ్వరరావు ఆ సీఏ గారు ఏం చేశాడంటే లాండ్ ఆర్డర్ని పర్యవేక్షిస్తే ఆ సీఏ గారిని పిలిపించేసి ఇంటి దగ్గర కూర్చోబెట్టి చేసి ఆ సీఏ గారిని జగన్మోహన్ రావు గారు ఆర్థిక పరిస్థితులు కొద్దిగా ఆనెస్ట్ ఆఫీసర్, కొద్దిగా ఏంటంటే అదొక డిఫరెంట్, భార్య పిల్లల ఫీజులు కట్టలేక అవమానం పడలేక ఆయన చెప్పేసి ఆయన చనిపోయాడు. నేను చనిపోదాం అనుకున్నా, నన్ను చనిపోవద్దు అంటాడు. హైకోర్టు మాజీ జడ్జి గారు, నువ్వు చనిపోవద్దు, అన్నీ నేను చేసి పెడతాను. bondauma ఉమామహేశ్వరరావు కళ్యాణ మండపం మీద కేసు పెట్టు. bondauma ఉమామహేశ్వరరావు గారి మీద కమర్షియల్ బిల్డింగ్లు ఉన్నాయి. అయినా నాకు ఎలా తెలుస్తుంది అంటే ఆ మున్సిపల్ అధికారి ఏమంటాడంటే మంగళవారం రా, అతను అఫిడవిట్లో ఇచ్చిన నీ కాగితాలు ఇస్తాను జగదీష్, సోది కబుర్లు చెప్పొద్దు. 13వ తారీఖు నేను వెళ్ళి స్టే తీసుకోమన్నాను. ఎదవా స్టే తీసుకోమన్నా తీసుకోలేపా ఏమవుతుంది అని నేను కొనుక్కున్నది కదండి, నాకు స్టే ఎందుకన్నా. ఇదే bondauma ఉమామహేశ్వరరావు గారు ఈ స్లాబ్ వేయించాడు, ఇదే bondauma ఉమామహేశ్వరరావు కూల్ చేశాడు. 2014లో ఎంతమంది చెప్తారు నా దగ్గర ఉన్నాయి. ఒకటి మంచిగా ఎన్నో పేదలు చెప్పండి మళ్ళీ పాల్గొడతారేమో. చందనా బ్రదర్స్ మీద 5 అంతా చేపించాడు. ఇది పెద్ద విషయం అయ్యింది. గవర్నమెంట్ chandrababu నాయుడు గారు కూడా ఎవరిని వదలడు, ఎందుకంటే మంచి మనిషి. chandrababu నాయుడు గారు ఎవరిని, chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడే bondauma ఉమామహేశ్వరరావు మీద ఎఫ్ఐఆర్ అయింది వదిన మీద. ఈ మాట చెప్పకూడదు చెప్తున్నా. వదిన నాకు పిలిచి నాకు అంత అన్నం పెట్టింది, మీ అన్నయ్య మంచోడు కాదు, నువ్వు ఎందుకు ఇంటికి రావట్లేదు అనేది. అందుకని ఇవన్నీ కూడా మళ్ళీ ఇంకో రోజు ఎంత చెప్పినా కానీ మీరు ఇవన్నీ చెప్పినా మీరు అన్ని ఫీడ్ చేయలేరు. చేస్తాం. ఒకటే మాట చెప్తున్నా లాస్ట్లో, పోలీస్ అధికారులు పిల్లలు చదివించుకోవడానికి వాళ్ళు డబ్బులు అక్కర్లా, ఏ ఆఫీసులో డబ్బులు తీసుకోడు, ఇస్తేనే తీసుకుంటాడు. ఎమ్మెల్యే చెప్పారన్నా కానీ వాళ్ళు కేసు కట్టరు. ఎప్పుడు కడతారంటే ముఖ్యమంత్రులు ఎవరైనా జరుగుతుంది. నేను సుదీర్ఘ కాలం పోలీసులతో నేను తిరిగాను. ఏమంటే అరవకండి, పోలీసులతో నేను తిరిగాను. పోలీస్ ఆఫీసర్ని అరే అంట ఐఏఎస్ ఆఫీసర్ని తిట్టి ఈ బిల్డింగ్ పలగొట్టించారంట. ఏరా bondauma ఉమామహేశ్వరరావు, నీ పిల్లలు నాకు నాశనం అయిపోతారు, నా ఆవిడ బ్రాహ్మణుని చెప్పేస్తుంది, నీ శిరసు 100 ఒక్కలు అవుతుంది, 1000 ఒక్కలు అవుతుంది. నేను తప్పు చేసి వస్తే మా ఆవిడ నీ సిరుసు 1000 ఒక్కలు అవుతుంది అని అంటది. జానకి 1000 ఒక్కలు అవుతుంది, 3 ఒక్కలు అయితే కుట్లు వేయించుకుంటా, 1000 ఒక్కలు అయితే అక్కడ నేను కుట్లు వేయించుకుంటాను అని నా భార్య అనుకోండి. అలాగే భగవంతుడు ఉన్నాడు, న్యాయదీక్ష చేస్తాను. పోలీస్ ఆఫీసర్లు, కరెంట్ ఏఈలు, డిఈలు ఇక్కడ పనిచేయొద్దు. నీతిగా మీకు 70,000 రూపాయలు జీతం వస్తుంది. వాడు పోలీస్ ఆఫీసర్ని, ఐఏఎస్ ఆఫీసర్, ఇందాక ఐఏఎస్ ఆఫీసర్ చెప్పాడు, నేను కార్పొరేటర్నే కదా, నేను కార్పొరేటర్నే కదా, నేను ప్రజాప్రతినిధే కదా, వాడు గెలవడం కోసం నేను ఏమి చేసి నేను నన్ను చంపేస్తాను, నాకు శిరోమండలం చేపిస్తాను అంటున్నాడు. నా కుటుంబం మొత్తం చేసుకున్నాను, వారానికి ఒకసారి నెలకు ఒకసారి ఇక్కడే చేయించుకుంటాము. ఈ పగలగొట్టింది డాక్యుమెంట్లు అన్నీ కూడా chandrababu నాయుడు గారికి, హైకోర్టు జడ్జి గారికి అన్ని చూపిస్తాము. ఏమండి జనాలు ఉన్నారు, ఐఎఫ్ఎల్ బ్యాంకులు ఉన్నారు, ఐఎఫ్ఎల్ బ్యాంకులు ఉన్నారు, ఇవన్నీ చేస్తారా? ఇవన్నీ చేసి పగల కొట్టిస్తారా? టైం ఎవరు? ఆఫీసర్లు మిమ్మల్ని ఏమంటలేదు, ఆఫీసర్లు మీరు మిమ్మల్ని ఏమనకూడదు, ఎందుకంటే మీరు ఎంతమంది. ఒక సీఏ గారు ఆవేదన ఇది bondauma గారు చేస్తున్నా ఏంటి అరాచకం? ఏమండి మీరు ఆగండి, ఇది అరాచకం అయిపోయింది. bondauma పతనం తెలుగుదేశం పతనం కాదు, bondauma పతనం. నేను ఇవన్నీ కూడా ఎల్ఈడి టీవీలో పెట్టుకొని నేను తిరుగుతూ ఉంటాను, ఏం చేశాడు అనేది తిరుగుతూ ఉంటాను, ఏం చేశాడని తిరుగుతూ ఉంటాను. ఏ అంత అహంకారం మదం ఎక్కిందా? అధికారం పొగ తలకెక్కిందా? పొగరు దిస్తారు ఎవరికైనా కానీ. నేను ఒక ఎస్సీ అయ్యుండి ఓసీలో నేను గెలిచా జానారెడ్డి గారి మీద. ప్రజలు నాకు ఒక నిమిషం అండి, ప్రజలు నాకు ఇక్కడ నేను పోటీ చేసినప్పుడు 5,000 11,000 మంది, నాకు 5,500 మంది ఓట్లు వేశారు. జానారెడ్డి గారికి 5,000 ఓట్లు వచ్చినాయి. అంటే 5,000 మంది నన్ను తిరస్కరించారు. 5,000 మంది తిరస్కరించేసి 5,000 మంది నేను చంపైనా? నేను 5,000 మందికి పనిచేశా. జానారెడ్డి గారి మీద 500 మెజార్టీతో గెలిచాను నేను. అంటే చంపేస్తావా నువ్వు? నేను మల్లాది విష్ణు గారిని కూర్చో, కూర్చో, జానకి జానకి నా మిస్సెస్ శిరోమండలం చేయండి, bondauma చేయించేదాకొద్దు. నా మిస్సెస్ మంగళ అన్నా, అన్నా అన్నా
రమ్మనండి, ఆయన రమ్మనంటే నేను కాళ్ళు పట్టుకుంటా. ఆయన ఇక్కడికి రమ్మనమనండి, ఆయన ముందే నేను సరిగుండు చేయించుకుంటా. ఆయన ఇక్కడికి రమ్మనమనండి, ఆయన ఇక్కడికి రమ్మనమనండి, ఆయన ఇక్కడికి రమ్మనమనండి, ఆయన ముందే నేను చేయించుకుంటా.
రావాలి bondauma ఎక్కడికి? వాళ్ళకి నా కొడుకు నానా నీకు 5:30 వరకు టైం ఇచ్చారు, మేము 20 మంది లాయర్లం వచ్చి మేము అవుతాం, గొడవ చేయమని వద్దు నానా వద్దు. అతను ఏం పాలు కొట్టిస్తాడో పాలు కొట్టిస్తున్నానండి, అతను ఏం పాలు కొట్టిస్తాడో కొట్టిస్తున్నానండి. ఏ అయిపోయింది, నా జీవితం ఏం పాడు చేయలేడు, ఇంకోటి జరగకూడదు అన్యాయం. ఆఫీసర్ గారండి, మీరు మీ మీద ఒత్తిడి ఉండి ఏమీ చేయలేడు అతను. అతను ఏమీ చేయలేడు. chandrababu నాయుడు గారే అతని మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తాడు. ఎవరి మీద? bondauma మీద. మేము కార్పొరేటర్గా ఉన్నప్పుడు ఫ్లోర్ లీడర్ హరిబాబు అని అతను ఉన్నాడు. అతను ఏదో తప్పు చేస్తే chandrababu నాయుడు గారు కేసు పెట్టించాడు. ఎవరిని వదలరు chandrababu. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? నాకు తక్కువ పరిచయం, నేను chandrababu నాయుడు దగ్గర ఉన్నాను చేశాను. రోడ్డు మీద ఉంచాలా నేను?
సార్, నేను రోడ్డు మీద ఉంచుకోండి, మీకు గౌరవిస్తా. మీ పేరు కృష్ణ గారు. ట్రాఫిక్ జామ్. ఏ బాబు, రోడ్డు మీద ఎవరున్నారు వెళ్ళిపోండి, రోడ్డు మీద వెళ్ళిపోండి. ట్రాఫిక్ అమ్మా వద్దు, bondauma అయితే నా మోసం చేశాడు, నా ఇల్లు పగల కొట్టించాలమ్మా. నా ఇల్లు పోలీస్ ఆఫీసర్ ఇలాగే ఉంటుంది మరి. ఏమండి ఏమంటే తల్లి వెళ్ళిపోండి సార్, వెళ్ళిపోండి. ఏం లేదు, నా బిల్డింగ్ నేను కొనుక్కున్నా, నా బిల్డింగ్ పగల కొట్టించాడు, నా బిల్డింగ్ పగల కొట్టించాడు సార్. చేయండి, మీరు చేయండి. పోలీస్ ఆఫీసర్ మీ మాట ఎంత? కృష్ణ గారు మీ పేరేంటండి? మీ మాట ఎంత? రోడ్డు ఎక్కలేదు, నేను రోడ్డు ఎక్కలేదు. నీ గెలుపు కోసం ఎంత చేశా, నీ గెలుపు కోసం వైసీపీ వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టా. అదే వైసీపీ వాళ్ళు ఇవాళ వచ్చి అండగా నువ్వు ఎక్కడున్నావు, నువ్వు ఎక్కడున్నావు, నువ్వు ఎంత దుర్మార్గుడివి, నీ కోసం పెంచిన వాళ్ళు ఎవరు ఇల్లు పాలు కొట్టలా, నువ్వు ఇవాళ 12 మందిని పాలు కొట్టించావంట.
Down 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 Bonda Umamaheswararao, down down Bonda Umamaheswararao. ఒక దళిత నాయకుడి మీద down down Bonda Umamaheswararao, down down Bonda Umamaheswararao, down down Bonda Umamaheswararao.
ఇది bondauma ఆవిడ చంపేస్తాను అంటుంది, చచ్చిపోతాను.
నా ఫోన్లు దింపండి అన్న మీరు.
అయిపోయింది. పోలీస్ అధికారులు అయిపోయింది, ఇంకా సెకండ్లు వెళ్ళిపోతా. అధికారులు సెకండ్లు వెళ్ళిపోతా.
వెనక్కి వెనక్కి.
అమ్మ మీరు రండి బాబు, మీరు రండి, ఇద్దరు రండి, ఇద్దరు రండి, ఇద్దరు పెట్టుకోండి. ఇది bondauma అరాచకాలు ఇవన్నీ, ఎన్ని bondauma అరాచకాలు ఇవన్నీ.
ఉండు, ఉండు, ఉండు.